వరుసగా ఆలయాల్లో దొంగతనాలు జరగడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అర్ధరాత్రి ఆలయ తాళాలు పగలగొట్టి విలువైన వస్తువులను దొంగలు ఎత్తుకెళ్తున్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలో దొంగలు ఆలయాలను టార్గెట్ చేశారు. నిన్న తిమ్మాపూర్ గ్రామంలోని మారెమ్మ దేవాలయంలో దొంగతనానికి పాల్పడగా నేడు గమ్మిర్పూర్ గ్రామంలోని ఎల్లమ్మ దేవాలయంలో చోరీ చేశారు. ఆలయంలో ఉన్నటువంటి బంగారం, వెండి ఆభరణాలతో పాటు హుండీ డబ్బులను దోచుకెళ్లారు. రెండు రోజుల్లో రెండు ఆలయాల్లో దొంగతనాలు జరగడంతో మండల ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. దొంగతనం జరిగిన విషయాన్ని గ్రామస్తులు పోలీసులకు తెలియజేశారు. రెండు ఆలయాల్లో ఒకే తరహా దొంగతనం జరగడంతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు వేగవంతం చేశారు. ఆలయాల్లో చోరీకి పాల్పడిన వారిని త్వరలోనే పట్టుకొని కఠినంగా శిక్షిస్తామని పోలీసులు వెల్లడించారు.
పెట్టిన ఇక తీయలేము ఇక. అన్నీ ఇక్కడ పక్కకు పెట్టి.
కావాలి కదా.
ఆడ బొట్టు ఉందా పైన?
పుస్తకం.
పుస్తెలు.
కాదు కదా గుడి అట్లా అందరు కాబట్టి అందరు రావాలి. దేవుడే కానీ అట్లా ఇది మంచి.